Hi hello friends, welcome back to VIJJU VINAY channel. Ganganamma జాతర మహోత్సవానికి స్వాగతం సుస్వాగతం. అమ్మవారి ముడుపు కట్టిన కార్యక్రమం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను చాలా అంటే చాలా ఘనంగా అయితే జరిగింది. చాలామంది ప్రజలు వచ్చి అమ్మవారి జాతర ముడుపు సందర్భంగా పాల్గొన్నారన్నమాట. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. ఇదైతే పడమర వీధి అమ్మవారి తల్లి అండి, గంగానమ్మ తల్లి. చాలా అంటే చాలా అందంగా కళగా కనిపిస్తున్నారు కదా. మా ఏలూరు జాతర అంటే మామూలుగా ఉండదన్నమాట. ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర అన్నమాట. ఇది చాలా అంటే చాలా అందంగా జరుగుతుంది. మూడు నెలలు జరుపుకునే ఈ జాతరలో అందరు ప్రజలందరూ సంతోషంగా ఎటువంటి గొడవలు లేకుండా మనస్ఫూర్తిగా చేసుకోవాలని కోరుకుంటూ, చూసారా ఫ్రెండ్స్ ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో జాతర. ఇంకా లాంగ్ వీడియో కావాలంటే ప్రతి జాతరకి వచ్చే ప్రతి ప్రతిదీ మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. అమ్మవారి స్నానాలు అయితే చాలా అంటే చాలా బాగా జరిగినాయి ఫ్రెండ్స్. రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. Please subscribe.